హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నానండి. మనము మామూలుగా కూరగాయలు కొంటూ ఉంటాం కదా, క్యాబేజీ కొనొద్దు, ఈ వర్షాకాలము చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్తూ నేను విన్నాను, కానీ ఎప్పుడు చూడలేదు. కానీ ఈసారి మాత్రం నేను కళ్ళతో చూశానండి. నేను మార్కెట్లో తీసుకురావడం జరిగింది క్యాబేజీ. ఇందులో మనకి ఏదో పురుగు కనిపిస్తుంది కదా, చూస్తున్నారా మీరు? చూడండి ఒకసారి క్లియర్గా చూడండి మీరు. దీని లోపల ఏదో పురుగు కనిపిస్తుంది మనకి. కొంచెం జాగ్రత్త ఫ్రెండ్స్, మనము కూరగాయలు కొనే ముందు కూడా కొంచెం చూసి కొనుక్కోవాలి, లేకపోతే మనకి ఎంత డేంజరస్ చూడండి ఒకసారి. దీని లోపల మనకి పురుగు దాక్కుని ఉంది. ఈరోజు ఉదయం మా ఇంట్లో వాళ్ళు క్యాబేజీ కట్ చేసేటప్పుడు ఇది కనిపించిందంట. చూడండి ఎంత డేంజరస్గా ఉందో. మనము కొనుక్కునే ముందు ఏ విధంగా అయితే మంచిగా చెడు అని చూస్తామో, అలాగే కట్ చేసే ముందు కూడా కొద్దిగా చూసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా డేంజరస్గా ఉంది ఈ రోజులలో. వాళ్ళు వేసే అన్ని చండాలమైన మందులకి లోపలనే మనకి పురుగులు తయారవుతున్నాయి. ఈ వీడియో వీలైన మందుకు అందరికీ కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి మనం ఏంటంటే ఇవన్నీ చూసుకోకుండా ఏదో రఫ్న కట్ చేస్తాము, మనము వంటలలో వేసేయడం జరుగుతుంది. వీటి వల్ల చాలా మనకి ప్రాణహాని ఉండే అవకాశం ఉంటుంది. చూడండి ఎంత ఎంత డేంజరస్గా ఉందో అది. ఒకసారి మీరు చూడండి ఒకసారి. అదేదో పురుగు మొత్తానికైతే జెర్రీ టైపు కూడా లేదు, అది దాక్కుని ఉంది లోపల. అది చూడండి ఒకసారి. మీరు మార్కెట్లో ఏ కూరగాయలు తీసుకున్నప్పటికి కూడా అక్కడ చూసి కొనుక్కున్నప్పటికి కూడా మరి ఇళ్ళలోకి వచ్చిన తర్వాత ఈ కట్ చేసేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, లేకపోతే చాలా మనము ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. ఈ వీడియో వీలంత మటుకు అందరికీ షేర్ చేయండి. అది కదులుతూ ఉంది చూడండి ఒకసారి మీరు, నాకు చూడండి ఒకసారి, అది కదులుతూ ఉంది. అది దీన్ని చూస్తే మనకి అదో ఏదో జర్రీ టైపు ఏదో డేంజరస్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి మీరు. సో ఫ్రెండ్స్, అందరూ జాగ్రత్తగా ఉండండి. కూరగాయలను కూడా నమ్మేటట్లేదు. మనము ఆరోగ్యానికి నాన్ వెజే హానికరం అనుకుంటున్నాము, మనము కొద్దిగా కూరగాయలు కూడా హానికరంగా తయారవుతున్నాయి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్?